హాయ్ friends, ఈ వీడియోలో అయితే మేము ఎదుర్కొన్న ఇబ్బందులు మరియు మేము పొందిన అనుభూతి అనేది మీకు షేర్ చేసుకోబోతున్నాం. Okay, welcome back to Smart Shaurya YouTube channel. Video అయితే పూర్తిగా చూడండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనమైతే స్టార్ట్ అయిపోయాం. చూడండి, ఇదైతే నర్సీపట్నం స్టార్టింగ్లో మనకి చెరువు అయితే కనిపిస్తుంది. సంతనైతే మనం దాటుకుని వెళ్తున్నాము. రైతులే తన పంటనైతే ఇక్కడ అమ్ముకోవడం అయితే జరుగుతుంది. రోడ్డు అయితే చూడండి ఎంత విశాలంగా నీట్గా ఉందో. మమ్మల్ని చూసి కోతి కూడా పారిపోయింది. ఇక్కడైతే తేనె అయితే అమ్ముతున్నారు. ఇది డైరెక్ట్ చట్నీని తీసిన కర్ర తేనె అంటారు దీన్ని. వెళ్ళి కొలిది గాలి అయితే చాలా ప్రశాంతంగా వీస్తుంది, అంటే చాలా చల్లగా తగులుతుంది. చాలా ఫ్రీ అనిపించింది. చూడండి, మట్టితో కట్టిన పెంకిటిల్లు అయితే కనిపిస్తుంది. చుట్టూ కూడా పచ్చదనం, మధ్యలో ఇల్లు. వారేవా! మనం వెళ్ళాల్సిన టార్గెట్ అయితే ఇంకా మూడు కిలోమీటర్లు అయితే కనిపిస్తుంది. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే కొండపోడు అంటారు. అంటే కొండను అనేది చదును చేసుకొని ఇక్కడ వ్యవసాయం చేస్తుంటారు. అక్కడ మామగారు అయితే అగ్గట్టడం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి అయితే మట్టి రోడ్ స్టార్ట్ అయింది. మా వాళ్ళు అయితే అసలు ఆగట్లేదు. చూద్దాం ముందు ముందుకు ఇంకేం ఎదుర్కోవాల్సి వస్తుందో. ఇక్కడ వ్యూ అయితే చూడండి, నాకైతే మొత్తం చాలా బాగా నచ్చింది. ఫొటోస్ అయితే ఎరగ దిగేసాం. మొదలైంది. ఇక్కడ నుంచి మార్గం అయితే చాలా ఇబ్బంది పెట్టింది. మావాడైతే క్యాట్వాక్ చేశాడు. ఇక్కడ పసుపు పంట అయితే మనం చూడొచ్చు. వర్షాలు అవి పడడంతో రోడ్డు అయితే చాలా దారుణంగా తయారైంది. మేమైతే మాత్రం గట్టి ప్రయత్నమే చేసాము. దారి ఇలా ఉండడంతో మాకైతే బండి మీద ఒకరే ప్రయాణం చేశారు. చాలా దూరం అయితే మేము నడిచే నడిచాము. చూడండి, ఎంత కొండల్లో కూడా వ్యవసాయం చేస్తున్నారు. పిల్లలు అయితే మన సరదాగా ఆడుతున్నారు. వరి అయితే మనకి వేయడం జరుగుతుంది. ఇక్కడికి ట్రాక్టర్లు అవి వచ్చే అవకాశం లేదు కాబట్టి చిన్న సైజు మోటార్ని అయితే వాడుతున్నారు దున్నడానికి. మేమైతే దగ్గరికి వచ్చేసాము. ఒక రకమైన సౌండ్ అయితే మాకు వినిపిస్తుంది ఇక్కడ నుంచి, waterfalls అనేవి. ఇదే మన viewpoint, Sammagiri waterfalls అయితే. దీన్ని ఎర్రవరం waterfalls కూడా అంటారు. ఇంకెందుకు వెళ్ళిపోదాం దగ్గరికి. ఇదైతే చూడగానే దారిలో పడిన ఇబ్బందికి అయితే అర్థం ఉందనిపించింది. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఫ్యామిలీతో విజిట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, వ్యూ అయితే ఎలా ఉందో. మేమైతే చాలా enjoy చేసాము. చాలా అయితే చాలా బాగుంది, రచ్చరచ్చ లేపాము. ఇదైతే మనకి ఆంధ్ర కాశ్మీర్గా పిలువబడే lambasingi దగ్గరలో అయితే ఉంది. లంబసింగిని మనం కొర్రబాయలు కూడా అంటారు. కొర్ర అంటే కర్ర అని, బయలు అంటే బయట అని. అంటే బయటికి వెళ్ళిన మనిషి తెల్లవారితే కర్రలా బిక్కబిసిపోతాడని. ఇక్కడ చలి అయితే అంత విపరీతంగా ఉంటుంది, జీరో డిగ్రీస్ ఉంటుంది. మీరైతే విజిట్ చేయండి ఫ్యామిలీతో తప్పనిసరిగా, వర్షాకాలంలో కాదు winter సీజన్లోనే. మేము రిటర్న్ అయ్యేటప్పుడు మాకు దారిలో అయితే పనస చెట్టు కనిపించింది. చూడండి, దాని పళ్ళు అయితే మాత్రం ముగ్గుపోయి మంచి వాసనతో మమ్మల్ని పిలిచాయి. మావాడైతే వెళ్ళి కోయడానికి గట్టి ప్రయత్నాలు చేశాడు. చివరికి సాధించి పండుని తీసుకొచ్చాడు. చూడండి, దొంగతనం అనుకున్నారు కనుక ఇది రైతుకి డబ్బులు ఇచ్చే కొనుక్కున్నాము, కానీ మేము కోసుకున్నాం అనమాట. చూస్తున్నాం ఇక్కడ అడవి పంట అయిన పైనాపిల్ అయితే మనకు కనిపిస్తుంది. చూడండి దాని మొక్కలు ఎలా ఉన్నాయో, మొత్తం పై వరకు కూడా పైనాపిల్ పంట ఉంది. దారిలో వెళ్తున్నాం కానీ ఒక పక్క భయమే ఉంది, ఆ పనస పండు ఎక్కడ కింద పడిపోద్దని చెప్పి చాలా జాగ్రత్తగా అయితే దాటాం దీనంతానే.
మేమైతే అలా lambasingi బయలుదేరిపోయాము. దారిలో అయితే అందరినీ అడ్రస్ అడుగుతూ వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ మాకు ఇంకొక మామ అయితే ఎదురైంది.
మామ ఎక్కడ lambasingi?
మామగారు దారి అయితే చెప్పారు. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఆ ఏరియాలో పండే మొక్కజొన్న, పసుపు, అల్లం, నిమ్మ, సీతాఫలం, జామ, వేరుశెనగ, అరటి మొదలైన పంటలన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ తక్కువ రేటుకు ఉంటాయి, మంచి టేస్ట్గా అయితే ఉంటాయి. ఎందుకంటే ఎటువంటి పిండిలు అటువంటి water కాబట్టి. ఇక్కడైతే రోడ్డు పనులు జరుగుతున్నాయి, రోడ్డుని అయితే అప్డేట్ చేస్తున్నారు. ఇది వచ్చి లంబసింగిలోనే the best place అంటారు ఫోటోషూట్కి, అలాగే దేనికైనా సరే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈసారి విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా అయితే వెళ్ళండి. winter సీజన్లో అయితే మనకు అసలు ఖాళీనే ఉండదు, చాలా బాగుంటుంది. తిరిగి తిరిగి అలసిపోయి మంచి ఆకలితో అయితే రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ ఫుడ్ కూడా మాకు సపోర్ట్ చేసింది. మేమైతే బిర్యానీ తీసుకున్నాము, బాగుంది. మంచి ఆకలి మీద ఉండేమో ఫాస్ట్గా లాగించేశారు. దారి పొడుగునా మనకి పళ్ళు అయితే అమ్మడం జరుగుతుంది. చాలామంది ఆపి కొనుక్కుంటున్నారు. రిటర్న్ అయితే ఇప్పుడు వే అయితే మాత్రం చాలా చల్లగా పచ్చదనంతో మమ్మల్ని అయితే సాగనంపింది. ఈ వేలో వెహికల్స్ అనేవి కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, ఎందుకంటే మనకి అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి, టర్నింగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయండి. చేతిలో ఏమైనా లాక్కోవడానికి కోతులు అయితే ఇక్కడ చాలా రెడీగా ఉన్నాయి. చూడండి, ఆ కోత అయితే మా మీదకి దూకడానికి ప్రయత్నం చేసింది. అదిగో ఇదే లాంగ్ టర్న్ viewpoint అయితే చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అందులో గ్రీనిష్గా ఉంది. మేమైతే మా జర్నీని సేఫ్గా కంప్లీట్ చేసుకున్నాము. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ videos కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.